నమస్తే, welcome to our channel. నేను అంకిత. మాజీ మంత్రి రోజా తిరుమల దర్శనానికైతే ఎప్పుడు వెళ్తూ ఉంటారు ఎక్కువగా. అయితే ఆవిడ పదవిలో ఉన్నంతసేపు జబర్దస్తిగా వెళ్ళారు. సో ఇప్పుడు చూసుకుంటే డబల్ జబర్దస్తిగా ఆవిడ తిరుమల దర్శనానికి వెళ్తున్నట్లు చూస్తున్నాము. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
Sir, మాజీ మంత్రి రోజాని తీసుకుంటే ఆవిడ ఎప్పుడు ఎక్కువగా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం మనమైతే చూస్తుంటాము. అంటే పదవిలో ఉన్నంత వరకు ఒక రేంజ్ మెయింటైన్ చేసి వెళ్ళారు. సో పదవి తర్వాత కూడా ఆవిడ డబుల్ రేంజ్ని పెంచి దర్శనానికి వెళ్తున్నారు అనేసి తెలుస్తుంది. అసలు ఏంటి సంగతి సార్?
ఇప్పుడు ఇక్కడే కరెక్ట్గా ఆశ్చర్యకరమైన అంశం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్కి కానీ లీడర్లకు కానీ, మాజీ మంత్రి రోజా ఒకవేళ ఆమెకి ఏదన్నా మాజీ మంత్రి కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆమెకో లేదా ఆమె కుటుంబ సభ్యులకో దర్శనానికి అలౌ చేస్తారు. కానీ గతంలో మాదిరిగా అంటే ఆమె ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే 50 మందిని, 60 మందిని, 70 మందిని తీసుకెళ్ళిందో తనతో పాటు, అదే తరహాలో ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఆవిడ తిరుమలకు ఒక 20 మందినో 25 మందిని తీసుకొచ్చి బ్రేక్ దర్శనానికి, ప్రోటోకాల్ దర్శనానికి వచ్చిందని చెప్పేసి లేటెస్ట్ న్యూస్. ఆమె పైగా అక్కడి నుంచి మాట్లాడారు కూడా. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. మీడియాతో మాట్లాడి ఈ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు ఆవిడ. ఇది వీళ్ళకి అసలు చేత కావట్లేదు, వరదలు ముంపు వస్తే ఎలా మేనేజ్ చేయటం చేత కావట్లేదు, అదే జగనన్న ఉన్నట్టయితే కనుక అద్భుతంగా చేసింది వాళ్ళు, ఇలాంటివన్నీ మాట్లాడారు ఆవిడ. సరే, ఆ పార్టీ స్టాండ్ కాబట్టి పార్టీ మాట్లాడుకుంటారు. ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు ఎక్కడ కనపడలా. మళ్ళీ తిరుమల దర్శనానికి వచ్చి ఒక 20 మంది 25 మందితోటి ఆవిడ మీడియాతోటి పంచుకున్నటువంటి అభిప్రాయాలు ఇవి.
అవును.
అసలు 20-25 మందికి ఎలా వస్తుంది ప్రోటోకాల్ దర్శనం? జనరల్గా ప్రోటోకాల్ దర్శనం అంటే ఆవిడకి ఆ కుటుంబ సభ్యులకు మాత్రం వస్తుంది, రాదు. అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయినా చేసేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు ఆవిడ చేసినటువంటి దుర్వినియోగం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం టికెట్ విషయంలో, ఆర్జిత సేవల విషయంలో, సేవల టికెట్ల విషయంలో ఆవిడ చేసినంత దుర్వినియోగం ఎవరు చెయ్యలేదు అనేది ఆమె ఉన్నటువంటి ఆరోపణ. ఆ మేరకు ఈ మధ్య నోటీసులు కూడా ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం ఒకటి నిర్వహించి దాంట్లో ఆవిడ అక్రమాలకు పాల్పడ్డారని ఆమె మీద, ఆ తర్వాత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధం లేనటువంటి అంశం అనుకో అది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఒకే ఫోన్ నెంబర్ తోటి కొన్ని వందల ఆర్జిత సేవల టికెట్లు తీసుకున్నారనేది ఆమె మీద ఉన్నటువంటి అభియోగం. అలాగే వారానికి 2 సార్లు 3 సార్లు ఎప్పుడు పడితే అప్పుడు కొన్ని పదుల సంఖ్యలో జనాలను తీసుకొచ్చి ప్రోటోకాల్ దర్శనం ఇప్పిస్తున్నారు ఆవిడ అనేది ఆవిడ మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆరోపణలు తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో.
ఆమె అసలు తిరుమల ఎందుకు వెళ్తున్నారు, ఆమెకు అంత భక్తి ఉందా అని చెప్పి అనుకునే వాళ్ళందరూ. భక్తి కాదు, వీళ్ళందరికీ ప్రోటోకాల్ దర్శనం ఇప్పించడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు ఆవిడ సంపాదించుకున్నారు బ్లాక్లో అమ్ముకొని అని చెప్పి ఆవిడ మీద ఉన్నటువంటి అభియోగం. అంతే కదా, ఆమె టూరిజం శాఖ మంత్రిగా పనిచేశారు.
అవును.
ఆ సందర్భంగా టూరిజంకి 500 రూపాయల టికెట్లు స్పెషల్ దర్శనం, 300 రూపాయల టికెట్లు ఉన్నాయి, కేటాయించారు వాటికి సపరేట్గా. ఆ టూరిజం సంబంధించినటువంటి టికెట్స్ని బ్లాక్లో అమ్ముకున్నారు, ప్రతిరోజు కొన్ని లక్షల రూపాయలు ఆ విధంగా సంపాదించారని. కర్ణాటకకి టూరిజంకి ఇచ్చారు, తమిళనాడు టూరిజంకి ఇచ్చారు, తెలంగాణ టూరిజంకి ఇచ్చారు, దాదాపు 5-6 రాష్ట్రాల టూరిజంకి ఇచ్చారు పర్మిషన్. సో ఆ టూరిజం పేరుతోటి దేవుడి దర్శనాలకి టికెట్లను బ్లాక్లో అమ్ముకుంది ఆవిడ, ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకుని అనేటువంటి అభియోగం కూడా ఆమె మీద ఉంది. సరే, అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైనా సరిపోయింది, ఎవరు ఏమన్నా కానీ ఆవిడ హవా కొనసాగింది. ఆవిడ తిరుమల వస్తే అడ్డుకునే వాళ్ళే లేరు, నేరుగా అందరినీ ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకెళ్ళిపోయేది అని చెప్పి ఆవిడ గురించి చెప్పేటువంటి మాట. తిరుమలలో ఆవిడ చేసిన అక్రమాలు ఎవరు చేసి ఉంటారు దర్శనాల విషయంలో అనేది మీడియా కోడై కూసింది.
అవును.
సరే, ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయిన తర్వాత ఆమె మీద ఉన్నటువంటి అలిగేషన్స్ ఒక్కోటి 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 బయటకు వస్తున్నాయి. అసలు ఆమె మీద ఛార్జ్షీటే వేశారు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు వేసి ఆమె చేసినటువంటి అవినీతి అక్రమాలను బయటకు తీసేటువంటి ప్రయత్నం చేశారు. అసలు ఆమె సంపాదించినటువంటి డబ్బుని మిషన్లతోటి లెక్కేసుకుంటున్నారు, చేతితోటి లెక్కేసుకునే కుదరక అన్నదమ్ములు వీళ్ళు ముగ్గురు 3 వాటాలు పంచుకొని లెక్కేసుకుంటున్నారు అనేటువంటి అభియోగం కూడా ఆమె మీద ఉంది. ప్లస్ దానికి తగ్గట్టు ఆమె టూరిజం మినిస్టర్ కాగానే ఆయన కొడుక్కి బెంజ్ కారు గిఫ్ట్గా ఇచ్చారని చెప్పేటువంటి ఆరోపణ కూడా ఉంది, గిఫ్ట్గా తీసుకుంది అనేటువంటి ఆరోపణ కూడా.
గిఫ్ట్. అవును.
సరే, ఆమెకున్నటువంటి ఆస్తులు కానీ విల్లాలు కానీ ఇవన్నీ కూడా షార్ట్ షీటులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజల మధ్యకి తీసుకెళ్లారు. దాని మీద ఎంక్వైరీ నడవాలి. ఎంక్వైరీ ఇంతవరకు వేయలేదు. ఒక ఆడుదాం ఆంధ్ర దాంట్లో మాత్రమే నోటీసులు పంపించారు, ఎంక్వైరీకి ఇంకా వెళ్ళిన దాఖలాలు లేవు. ఇవి కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ దర్శనాలకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం బయటికి తీసుకురావాలి. ఇప్పుడు ఆల్రెడీ ఈవో నియమించబడ్డారు, జేఈఓ నియమించబడ్డారు, సరే కమిటీ ఇంకా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ 25 మందిని తీసుకుని ఎలా వెళ్ళారు శ్రీవారి దర్శనానికి, ఎలా సాధ్యం అనే దాని మీద చర్చ జరుగుతుంది.
అంటే అక్కడ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా?
ఎవరు సపోర్ట్ చేశారనేది బయట రావాలి. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్రేక్ దర్శనానికి ఎక్కువ వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారనేది ఉంది. ఎవరి ద్వారా వెళ్ళారంటే సీఎం ఆఫీస్లో ఎవరినో పట్టుకొని వెళ్ళారనేది ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక న్యూస్. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్తున్నారు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలంటే కానీ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలనేది కూడా స్పష్టత లేకుండా అయింది ప్రజెంట్. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు రోజా 20 మంది 25 మందిని తీసుకుని వెళ్ళిందంటే ప్రోటోకాల్ దర్శనానికి ఏంటి అంటే ఈ ప్రభుత్వంలో అసలు ఏం నడుస్తుంది, ఈ ప్రభుత్వంలో అసలు ఎవరు దానికి కర్త కర్మక్రియ తిరుమల తిరుపతి దేవస్థానానికి?
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి జేఈఓ ఈఓ చూసుకోవాలి ఇవన్నీ. మరి వాళ్ళ పర్మిషన్ తోటి ఆవిడ 20-25 మందిని తీసుకెళ్ళి ప్రోటోకాల్ దర్శనాన్ని తీసుకెళ్లారా? మరి 20-25 మందికి ఎవరు దర్శనం ఇచ్చారు? ఏ నిబంధన ప్రకారం ఇచ్చారు? ఇవన్నీ బయట రావాలి కదా. పైగా ఆవిడ పోయి దర్శనం చేసుకున్న కామ్గా వెళ్ళ మీడియాతో మాట్లాడారు. మీడియాతో పాటు మాట్లాడి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించారు ఆవిడ. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడింది అనేటువంటి సంతోషం మొత్తం పూర్తి స్థాయిలో ఆస్వాదించినటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఉన్నారు. కళ్ళెదుటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నట్టే అన్నీ అనుభవిస్తున్నారు. అలాంటి అనుభవం, అలాంటి వాటిని వీళ్ళు అనుభవించలేకపోతున్నారు ప్రభుత్వం మారినప్పటికీ కూడా. ఎక్కడ దాకా ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం కావాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమందిని అడుగుంటారు, ఎవరు మాకు తెలియదంటే మాకు తెలియదు, మాకు తెలియదు అని చాలామంది అలా అనుకుంటున్నారు. అలాంటిది చాలా ఈజీగా ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళిపోతున్నారంటే మంత్రి రోజాతోటి, మాజీ మంత్రి, మరి ఏమనుకోవాలి అసలు? ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. గతంలో ఒక బ్రాండ్, ఫైర్ బ్రాండ్గా ఉండేది, ఈ మధ్యకాలంలో సైలెంట్గా ఉన్నారు.
అవును,
ఈ మధ్యకాలంలో అసలు కనిపించలే. అసలు ఆవిడ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారని చెప్పి అన్నారు.
మీడియాతో కూడా ఇంటరాక్ట్ అయిన సందర్భం.
రాష్ట్రం కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఆవిడ తమిళనాడులో ఏదో పోటీ చేస్తారు అని చెప్పేసి అనుకున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవిడ కనపడింది 25 మందితోటి ప్రోటోకాల్ దర్శనం. ఇంకోటి ఏంటంటే జబర్దస్తికి మళ్ళీ ఎంటర్ అవుతుంది. ఈటీవీ వాళ్ళు నిర్వహించేటువంటి జబర్దస్తి అంటే వాళ్ళు అవుట్సోర్సింగో మనకు తెలియదు మనకి, ఆ దాంట్లో మళ్ళీ ఆవిడ వస్తున్నారని. అసలు ఆవిడ బతికిచ్చిందే ఆర్థికంగా ఈటీవీ జబర్దస్తి ప్రోగ్రాం, లేదంటే ఆమె జీరో. మళ్ళా రామోజీరావుని వాళ్ళని ఆవిడ చనిపోయిన రామోజీరావుని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ విమర్శిస్తారు ఆవిడ. మార్గదర్శి మీద ఫైట్ చేస్తారు ఆవిడ. మార్గదర్శి ఫ్రాడ్ అంటది ఆవిడ. సరే, ఆవిడ రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం జరుగుతుంది అనేది ధర్మారెడ్డి మీద విచారణకు ఆదేశించారు. మరి ఏం చేశారు ఈవో మీద గతంలో? ఇప్పుడు రోజా మీద ఏదో చేయాలి కదా. ఇప్పుడు రోజాది 25 మందిని ఎవరు తీసుకెళ్లారు, దానికి బాధ్యులు ఎవరనేది తేల్చాలి.
అవును.
తేల్చకపోతే కనుక అబాస్పాలు అవుతుంది. ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వమే అబాస్పాలు అవుతుంది. ఇప్పుడు కూడా రోజాకి అప్పుడేమో ఓన్ పార్టీ సొంత ప్రభుత్వం కాబట్టి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఇంకా డబుల్ జబర్దస్తిగా వెళ్తుంది ఆవిడ. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ నాకు తిరుగులేదు అన్నట్టుగా వెళ్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం జరుగుతుంది అనేది ఇంకా కొంచెం నిశ్చితంగా పరిశీలించాలి. ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళకి ఎక్కువగా ప్రోటోకాల్ దర్శనాలు కానీ లేదంటే విఐపి దర్శనాలు కానీ బ్రేక్ దర్శనాలు ఇవన్నీ వెళ్తున్నాయని చెప్పేసి బాగా సోషల్ మీడియాలో వస్తున్నాయి. అంటే వాళ్ళకి ఇవ్వద్దని చెప్పట్లా మనం, దానికి కొన్ని నామ్స్ ఉంటాయి, కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ ప్రకారం ఇవ్వాలి.
అవును.
కానీ 20-25 మంది నేను తీసుకున్న ప్రోటోకాల్ దర్శనం అంటే మరి ఎలా ఇచ్చారు అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి దీనికి లాజికల్ కంక్లూజన్ ఎలా చేస్తారో చూడాలి తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఈఓ కానీ జేఈఓ కానీ.
Okay, thank you sir.
Thank you.